జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదో నెలలో ఒకటో తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని పదిహేనో తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మకర రాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి గత కొంతకాలంగా ఏదైతే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అంటే ప్రతి మనిషి జీవితము ప్రశాంతంగా మనశ్శాంతిగా, తర్వాత వారి యొక్క కుటుంబములతో ఆనందంగా జీవించేదానికి కుటుంబ పరిస్థితులు, కుటుంబ యొక్క వ్యవహారాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండటం ఎంత ముఖ్యమో ఆర్థిక పరంగా కూడా అంతే బలంగా ఉండటం అంత ముఖ్యం. ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు బలంగా ఉన్నప్పుడు మనిషి ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలుగుతామనేటటువంటి ధైర్యం కూడా మనిషికి నిశ్చలమై ఉంటుంది. అలాంటి ఆర్థిక పరిస్థితులు గతంలో కొన్ని కుదురు లేక ఒక్కొక్క మనిషికి ఒక తరహా అయినటువంటి పరిస్థితి, అంటే ఉన్నవారికి ఒక రకమైనటువంటి ఆర్థిక సమస్యలు, కాస్త మధ్యతరగతి కలిగిన వారికి ఒక రకమైన ఆర్థితులు, కొంత స్థితిగతి అంటే ఆర్థిక పరంలో ఇంకాస్త లేని వారికి ఒక రకమైనటువంటి సమస్యలు, అంటే ఏ మనిషికైనా సరే వారి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు పరిస్థితులు ఏ విధమైనటువంటి ప్రభావం వారి మీద చూపిస్తూ ఒక్కొక్కరు రుణాలు తీసుకొని ఆ రుణాలని కట్టడానికి సంకోచిస్తూ ఎలా ఆ అప్పులు కట్టాలా అనేటువంటి బాధపడేవి కొన్ని, కొంతమందికి ఆర్థికంగా ఏ విధంగా ఎక్కడికి పోతే ఏ సమస్య ఎదురవుతుందో, ఏదైనా బతుకు తెరువు సంబంధించి ఏదైనా చేయాలన్నా, కుటుంబ పరిస్థితులను ఏదన్నా కుదురుపరుచుకోవాలనుకున్నా ఈ ఆర్థిక సమస్యలు సరిగా లేవేమిట్రా అనేటటువంటి బాధపడే వ్యవహారాలు కొన్ని. అలా ప్రతి మనిషికి ఏదైతే ఈ రాశి కలిగినటువంటి ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో వారి వారి బతుకు తెరువుకు సంబంధించి ఏ పరిస్థితులు అయితే ఆర్థికంగా బలంగా లేకపోవటం వల్ల వాటి ఎఫెక్ట్ వేరే కోణాలలో పడి దాని వలన మీరు యొక్క స్థితిగతులు నిర్లక్ష్యంగా మారిపోవటము, తర్వాత మీ యొక్క పరిస్థితి ధైర్యము తగ్గిపోయి మానసికమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆయా పరిస్థితుల నుంచి, ఆ కష్టాల నుంచి ఈ సమయకాలం మీకు గట్టెక్కేదానికి మాత్రము చాలా చక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. దానికని ఆర్థిక పరిస్థితులు కానీ, రుణబాధలు కానీ ఈ సమయకాలం మీరు పైమెట్టెక్కగలిగేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు చాలా అనుకూలంగా ఉన్నాయి. పురుషులలో కానీ స్త్రీలలో కానీ కొన్ని కుటుంబ బాధ్యతలని స్వీకరించటము, ఇంటి పరిస్థితులని వారి చేతులతో ఆ పరిస్థితుల యొక్క సమస్యలను చక్కపెట్టేటటువంటి విధంగా కొన్ని నైపుణ్యంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవటము, అలాగే కుటుంబంలో వివాహాలకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి, బంధుమిత్రుల ప్రయాణానికి సంబంధించిన ప్రయాణాలతో కూడిన పనులకు సంబంధించి చాలా చక్కగా అన్నీ అనుకూలించేటువంటి నిర్ణయాలతో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తారు. అలాగే కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, తర్వాత ఏదైతే కొంతమంది పాలివాళ్ళు కొన్ని విభేదాలు, గొడవలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీకు సర్దుమనగటము, గత కొంతకాలంగా కొంతమందికి కోర్టు కేసులు, తర్వాత పోలీస్ స్టేషన్లో కొన్ని కేసులు, పెద్ద మనుషుల మధ్య గొడవలు, ఇంట్లో ఉన్న సమస్యలు తీసుకెళ్ళి వీధిని పెట్టి నలుగురిలో నవ్వులు పాలయ్యేది, దాయాదులతో ఆస్తిపాస్తుల కాడ గొడవలు, ఈ తరహా పెండింగ్ పడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వేతనతో కూడినటువంటి సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త చక్కగా మీకు అనుకూలంగా మారేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి వ్యక్తిగత వ్యవహారంతో పాటు కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన పనులు కూడా మీకు కొంతవరకు పైమెట్టెక్కగలిగేదానికి, ఆ సమస్యల నుంచి బయటపడగలిగేదానికి ఈ సమయకాలం మీకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరు ఒకరి సహాయ సహకారాలు లేనప్పటికీ మీ సొంత తెలివితోనే మీ సమస్యల్ని మీరు రాణించగలిగే పరిస్థితులు కూడా మీకు తప్పకుండా ఎదురవుతాయి. కాబట్టి మీ సమస్యల్ని మీరు అవరోధించగలిగి ఆ సమస్యల్ని మీరు పూర్తిగా అధిగమించగలిగేటటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏదైతే మీరు ఒకరు సహాయం చేయాలి, ఒకరు మనకు అనుకూలించినప్పుడు, ఒకరు సహాయం చేసినప్పుడు, ఒకరు మనకు హెల్ప్ చేసినప్పుడు ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి పరిస్థితుల నుంచి మీరు పక్కకు పెట్టేసి మీ స్వతహాగా మీ సొంత తెలివితో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేటటువంటి ధైర్యంతో మీరు రాణించగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే కుటుంబంలో పిల్లల చదువులకు సంబంధించి సంతానం లేక బాధపడే తల్లిదండ్రులకి, పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు బాగోలేక బాధపడే వారికి చాలా చక్కగా అనుకూలంగా ఈ సమయకాలం మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి జాతకులలో ముఖ్యంగా ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, కొంతమంది ఇష్టపడిన వారినే పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ సమయకాలం చాలా మంచి అవకాశాలు, తర్వాత పెద్దవాళ్ళ నుంచి కూడా ఒక మంచి స్పందన లభించటము, ఉద్యోగాలలో కూడా గవర్నమెంట్ పరంగా స్థిరపడాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం చాలా చక్కగా మీకు మంచి ప్రయత్నాలు ఏర్పడటం జరుగుతుంది. ప్రమోషన్లు, కొన్ని బదిలీలు, తర్వాత ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి సంబంధించిన కొన్ని ట్రాన్స్ఫర్లు కూడా చాలా చక్కగా మీకు మంచి స్పందన లభిస్తుంది. వ్యాపారాలలో కూడా కొన్ని పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ వ్యాపారాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. పార్ట్నర్స్తో కూడిన వ్యాపారం కూడా చాలా వరకు మీకు మంచి ఒక ఉపయోగంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ మాసకాలం యందు మీకు ముఖ్యంగా దైవ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని ఖర్చులు, బంధుమిత్రులతో కొన్ని ప్రయాణాలకు సంబంధించి కొన్ని ఖర్చులు, తర్వాత కొన్ని విలువైనవి కొనుగోలు చేయగలిగేవి కొన్ని ఖర్చులు ఏర్పడతాయి. కానీ రుణాలు చేయవలసిన పరిస్థితులు మాత్రం ఎట్టకేలకి ఈ సమయకాలంలో మీకు ఎటువంటి విధంగా కూడా అనుకూలించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉన్న వాటితోనే సర్దుకునే ప్రయత్నం తప్ప రుణాలను కొనుగోలు చేసే దాంట్లో కానీ వేరే అంశాలలో కానీ అప్పులు తీసుకునే పరిస్థితులు, అరువు చేసే పరిస్థితులకి ఎట్టి పరిస్థితులు మీరు వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. శత్రువులు యందు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీకు చాలా మంచి మంచి ఫలితాలను ఇస్తాయి. కొంత మీరు ఏదైతే ఆరోగ్యానికి సంబంధించి కొంత డాక్టర్లను సంప్రదించేవి కానీ, కొన్ని మెడిసిన్ వాడేది కానీ, ఏదైతే కొంత అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తారో అవి తప్పకుండా మీకు మంచి సత్ఫలితాలను ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం యందు ఏదైతే మీరు ఒకరిని నమ్మి ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసేటటువంటి పనులు విడిచిపెట్టి మీ స్వతహాగా వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ మీ యొక్క తెలివితేటల మీద నమ్ముకొని ముందుకు వెళ్ళగలిగే విషయాల్లో మాత్రము తప్పకుండా మంచి జరగటము, అలాగే వివాహాలు, శుభ కార్యక్రమాలు వీటి విషయాలలో కూడా అది మీ కుటుంబంతో కలిపి మీ సొంత నిర్ణయాలతోనే ముందుకు వెళ్ళగలిగితేనే మంచిది తప్ప పరుల యొక్క మాటల మీద కానీ ఒకరి యొక్క మాట మీద బేస్ అయ్యి ఏ నిర్ణయం తీసుకున్నా మీకు అంత అనుకూలం ఉండదు. అదేవిధంగా ఈ సమయకాలం అంతా కూడా మీరు ప్రయాణాల్లో కాస్త అప్రమత్తంగా ఉండటము, జాగ్రత్తగా ఉండటము చాలా మంచిది. ఈ సమయం ఎందు మీరు దైవ దర్శనాలు, దైవ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, దాన ధర్మాలకు సంబంధించినవి, కొన్ని అన్నదానాలకు సంబంధించిన కార్యక్రమాలు చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.